హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. మరి దేవుని బిడ్డలారా, మరొక షార్ట్ వీడియోతోని మీ ముందుకు వచ్చాను. మరి దివారాత్రము దేవుని ధ్యానిస్తే, హృదయంలో నింపుకుంటే, యేసయ్య మన హృదయంలో నిండి ఉంటే మనకు అద్భుతాలు జరుగుతాయి. కొన్ని నా పట్ల కొన్ని అద్భుతాలు జరిగినాయి. మరి అవి నేను కొంచెం వివరిస్తాను. మొదటి కీర్తన మొదటి కీర్తనలో ఉంటుంది, దివారాత్రము దేవుని ధ్యానించిన వాడు ధన్యుడు, మరి అతడు నీటి కాలువల ఓరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాడట. దివారాత్రము దేవుణ్ణి ధ్యానిస్తే, దివారాత్రము అంటే ఎప్పుడు ఆయన నిజ దేవుడు, నిజమైన దేవుడు అని మనం అర్థం చేసుకొని ఏం చేయాలంటే ఎప్పుడు ధ్యానం చేయాలా, ఎప్పుడు ఆయన గురించే ఆలోచించాలా, ఆయన గురించే పాడాలా, ఆయననే ఎప్పుడు హృదయంలో ఉంచుకోవాలా. మన ప్రవర్తనలన్నీ సరి చేసుకొని దేవునికి ఇష్టం లేనిది అయితే ఏవైతే ఉంటాయో లోకముల గుణాలు, ఆలోచనలు, ఉద్దేశములు అవన్నీ కూడా పక్కకు పెట్టేసి నిజమైన దేవుడు, సృష్టికర్త దేవుడు నా దేవుడు, నేను ఆయనను వీడా, ఆయనను నాకంటే ఎక్కువ ఎవరిని నేను ప్రేమించా, కొడుకులు కానీ బిడ్డలు కానీ మరి డబ్బును కానీ ఆస్తిని కానీ ఇంకెవరినన్నా కానీ ఎవరిని నేను ఎక్కువ ప్రేమించా, నా ప్రభువు మాత్రమే నాకు కావాలా, ఆయననే నేను ధ్యానిస్తా, ఆయననే నేను ఆరాధిస్తా అని ఎప్పుడు మన హృదయంలో నిండి ఉంటే, ఇప్పుడు కొత్తగా ప్రేమించుకున్న ఆడ స్త్రీ స్త్రీ పురుషులు కొంతమంది ఎట్లా ఉంటారంటే ఎప్పుడు ప్రతిరోజు ఎన్నో మాటలు మాట్లాడకుంటే వాళ్ళకు మనసున పట్టదు. అలాంటిగా అవన్నీ వ్యర్థమైన ప్రేమ అలాంటిది. కానీ అలాంటిగా లోకంలో మనము కూడా అనుభవించిండచ్చు, దేవుడు నమ్మకం ఉంది. అంటే అంతకంటే ఎక్కువగా అది కొన్ని రోజులుండి అది పోయే ప్రేమ, కానీ మన దేవుని ప్రేమ యుగ యుగాలు ఉండే ప్రేమ, మన దేవుని ప్రేమ. అయితే అలాంటి ప్రేమగా మనం ఉంటే ఎప్పుడు మన మనసులో హృదయంలో మొత్తం నిలువెల్ల నిండి ఉంటే మన ప్రభువు మనకు ఒకటి ఏంటంటే ధైర్యం ఉంటుంది.
ధైర్యం ఉంటుంది, విశ్వాసము, నమ్మకం ఉంటుంది అన్నట్టుగా. ఎందుకంటే నా దేవుడు అన్ని విధాలా నన్ను చూసుకుంటాడు. రోగమైనా, బాధ అయినా, సమస్య అయినా, ఏదైనా కానీ నా దేవుడే చూసుకుంటాడు అన్న ధైర్యము, విశ్వాసము, నమ్మకం అనేది మనలో బాగా నిలిచి ఉంటుంది అన్నమాట. ఆ నిలిచి ఉండటం బట్టి అనేక అద్భుతాలు జరుగుతాయి, దయ్యాలు వెళ్ళిపోతాయి, మంత్రశక్తులు పారిపోతాయి, అన్నీ కూడా దూరం అవుతాయి. రోగమైన ఎటువంటి రోగం వచ్చినా కానీ నా దేవుడు తీసేస్తాడన్న నమ్మకంతో ఉంటే అది కూడా పోతాయి. ఇంత నూనెకు ప్రార్థన చేసుకొని ఇట్లా విశ్వాసంతో పెట్టుకుంటే ఆ రోగాలు కూడా పోతాయి. హల్లెలూయా. కాబట్టి అలాంటిగా నిండి ఉన్నప్పుడు నాకు కొన్నిసార్లు జరిగిన సిచ్యువేషన్ నేను చెప్తాను. ఒకరోజు ఏం జరిగిందంటే, మా నేను కొత్తగా నమ్ముకున్నా కొత్తగా నమ్ముకున్నప్పుడు మా నాన్న తల్లి చనిపోయింది. తల్లి చనిపోయింది. నమ్ముకున్న నిజమైన దేవుడు అని అర్థం చేసుకున్న హృదయంలో మొత్తం నిండి ఉన్నాడు నా దేవుడు. అయితే చనిపోయినప్పుడు, ఆమె చనిపోయినప్పుడు ఇట్లా దినాలు అని చేసిండ్రు. నేను మా కుటుంబాలని ఒక్కరిని నమ్ముకున్నా, మా అన్నదమ్ములు వాళ్ళు నమ్ముకోలేదు. అయితే ఆ దినాల కొరకు వండిన అన్నము కూర మొక్కకు ముందు తీసుకుందామని తీసుకొని పక్కకు పెట్టుకున్నా. ఇక పక్కకు పెట్టుకొని నేను తిన్నా ఫస్టే మొక్కకు ముందే. ఇక అంటే కొత్త కాబట్టి మనకు జరిగే సరిగా తెలియదు అన్నట్టుగా. అయితే కొంచెం అపవిత్రం కలిసిందో ఏమన్నా కొంచెం అనుమానం అనేది నాలో ఉండే కొంచెం, అయినా కానీ తిన్నా. అయితే ఎక్కడిదక్కడ అయిపోయింది. అయిపోయినాక ఆ రాత్రి నాకు ఒక కల కల పడ్డది. కల అంటే ఊరు బయట ఒక మన అది ఒకటి పురుమతలు లెక్క ఉన్నాయి, నీళ్ళు పోతాయి, చెరువు నీళ్ళు అట్లా పోతాయి. అక్కడ అన్యులు మనకు చుట్టాలే. అయితే అక్కడ ఇద్దరు ముగ్గురు స్త్రీలు ఉన్నారు, ఒక్క ఆయన మొగ ఆయన ఉన్నాడు. ఇక్కడ పెద్ద ఇత్తారేసిండ్రు. ఇత్తార్లో అన్నము అన్నం ఉన్నది. అన్నము కూర బీర అన్నీ వచ్చి కలిపిండ్రు. మా వదిన అప్పుడు అన్యురాలు లెక్క ఉండే, అట్లా కళలో కనబడుతుంది. అయితే అంతా కలిపిండ్రు. ఇగో ముసలిదాని కడాలు ఉన్నాయి, కళ్ళు కడాలు పెట్టి కళ్ళు తీసుకురా అన్న వల్లే ఒక ఆయన ఆయన వెంకటి ఆయన పేరు కళలో కనిపిస్తున్నాడు. ఎప్పటికప్పుడే కథము కళ్ళు పాకెట్లు తీసుకొని వచ్చిండు. కళ్ళు పాకెట్లు తీసుకొని వచ్చి ఆయన కళ్ళు పాకెట్లు కూడా అందులోనే అన్నంలో పోసి ఇట్లా కలిపి కలిపి అటు ఆ ప ఆ తూర్పు దిక్కు మొక్కం చేసి కూర్చున్నది ఆమె, ఇస్తారు ముంగట పెట్టుకొని.
ఎడమ ఎడమ కుడి చేతి వైపు ఒక బుక్క పెట్టింది అటు భూమి మీద, ఇటు ఎడమ చేతి వైపు ఒక బుక్క పెట్టింది, ఇటు ముంగట తూర్పు దిక్కు ఒక బుక్క పెట్టింది. పెట్టి ఏమంటుంది, నేను వాళ్ళకు దగ్గరని ఇట్లా కుర్చేసుకొని కూర్చున్నా, కూర్చుండి చూస్తున్నా ఇలా నాటకాలు చూద్దామని. అంటే నా హృదయంలో మొత్తం దేవుడే నిండి ఉన్నాడు. ఇక బలమైన నమ్మకంతో విశ్వాసంతో నేను ఉన్నా. ఇక ఆ దయ ఉంటే ఈ దయ ఉంటే అని ఇట్లా అన్ని పేర్ల ఇప్పుడు దే దేవతలు ఉంటాయి లోకంలో, పోషమ్మ కాశమ్మ ఆ దయ ఈ దయ ఉంటే మీకు కొడుకన్న బిడ్డన ఉడితే ముసలిదాని పేరు పెట్టుకుందాం పటు అని నాకొక బుక్క పెట్టరాబట్టి, నాకొక బుక్క పెట్టరాగానే నేను ఇక బాగా చూసి నేను చేతి చేపలే ఏమనలే, నేను నవ్వుకుంటా ఏ దయ ఏం ఏం చేయది, ప్రభు దయ లేనిది ఏ దయ ఏం చేయది అన్నే అన్న. అనగానే టక్కన మాయమైపోయినారు. అక్కడున్న వాళ్ళంతా దయ్యాలకు సంబంధించిన మనుషులు అన్నట్టు, సాతానికి సంబంధించిన మనుషులు అన్నట్టు. ఆ మాట మాట అనుడులే ఆలోచన లేదు, మొత్తం మాయమైపోయారు. నేను విచిత్రపడ్డా. ఎందుకంటే అంటే దేవుణ్ణి మన హృదయంలో నింపుకొని ఉంటే అలాంటి అద్భుతాలు జరుగుతాయి, అలాంటిగా అలాంటిగా అద్భుతాలు జరుగుతాయి. మళ్ళీ ఒకరోజు ఏమైందంటే ఒక్కడ ఇల్లుకు కొంచెం అగ్గి తగిలింది. పెద్ద మనిషి అందులో సుట్ట తాగిండు, ఎట్లా అంటుకున్నదో ఒక సాయమాన్ లెక్కున్నది ఇల్లు పక్క పొన్న, అది గడ్డి గుడిసెనే ఇది గడ్డి గుడిసెనే. గడ్డి గుడిసె అయితే ఏం జరిగిందంటే కథం ఆ సాయమానుకు అగ్గి అంటుకున్నది, బరబర మంట మండుతుంది, నీళ్ళు పోతున్నారు నీళ్ళు పోతున్నారు కానీ కిందికి వెళ్ళి నేను చూసిన కింద ఉరుకులాడుతుంది అగ్గి అంతా, మోతకాకు ఊరికే అప్పుడేనా లోపల మొత్తం ఇదైంది ఆ లూజు. ఆ యొక్క ఎలక పక్కలు ఇటు కిందికి తేలినాయి, కిందికి అంతా ఉరుకులాడుతుంది, ఇటు అటు ఎక్కువైతుంది. వాళ్ళు మీద పోతున్నారు కానీ మీద అగ్గిలే అంత జాలారిపోయినట్టు కొడుతుంది, కానీ కింద మాత్రం ఆ పొక్కలకి వెళ్ళి మంట బయటకు వెళ్ళి ధన దాని అంతటా ఉరుకులాడుతుంది. ఇక ఆ కొట్ట నిండా గడ్డే ఉన్నది పక్క పొన్న, దానికి ఆనుకొని ఉన్నది సాయమాను. దాని కింద మళ్ళీ గొర్రెలు ఉన్నాయి, దాదాపు వంద రెండు వంద గొర్రెలు అయితే మరి ఆ గొర్రె తక్కువ అయితే గొర్రెలు ఉన్నాయి. దా అటుకు మీద ఫుల్ గడ్డి ఉన్నది. ఆ ఇల్లు గిట్లా కాలిపోతే మా ఇళ్ళన్నీ కూడా ఒకటి పొన్ని ఒకటి అన్నీ గవర్నమెంట్ పిల్లట్లు అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేది, అప్పుడు గూనలు లేవు ఏం లేవు, అన్నీ గడ్డి గుడిసెలే, మోతుకా గుడిసెలే. అది ఒక్కటి గిట్లా అంటుకుంటే మొత్తము తరవే బట్టి అంటుకుంటుండే, అన్నీ కాలిపోతుండే.
అయితే వీళ్ళు మీద మీద నీళ్ళు పోతున్నారు కానీ అది లోపట దిగుతలేవు నీళ్ళు. నేను టకటక ఎక్కిన కింద చూసిన అగ్గిని ఎక్కి ఆ అగ్గి ఏడైతే అంటుకున్నదో అంత ఇట్లా తోడుకుంటా నీళ్ళు పోసిన, తోడుకుంటా నీళ్ళు పోసిన, ధన ధన చేతులు కాలినా కానీ ఒప్పుకుంటున్నా. ఆ నీళ్ళ పదన ఉన్నది కాబట్టి బాగా కాలుతలేవు, కాలుతుంది కొద్దిగా కొద్దిగా కానీ తోడుకుంటా నీళ్ళు పోసిన మొత్తం చల్లారిపోయింది. చల్లారిపోయిన మళ్ళీ ఏం జరిగిందంటే బాస్ మొత్తం చల్లారిపోయింది. చల్లారిపోయింది, ఎక్కడిదక్కడ అయింది. మంచిగా నీళ్ళు పోసినాం, ఇక పండుకున్నాం. పండుకుంటే రాత్రి ఆ సాతానుడు వచ్చి ఏమంటుండు, నువ్వు బాగా ధైర్యం ఉన్నావురా, నీకు నీకు బాగా ధైర్యం ఉన్నది, నేను ఏమో అనుకున్నా కానీ ఇంత ధైర్యమా నీకు అనుకుంటా నాతో అంటున్నాడు. అంటే మనం ధైర్యంగా ఉంటే దయ్యం కూడా భయపడుతుంది. ధైర్యంగా అవిశ్వాసం ఉండద్దు, పిరికితనం ఉండద్దు, ఏది కూడా ఉండద్దు. అలాంటిగా ధైర్యంగా ఉన్నప్పుడు ఏ దయ్యమైనా భయపడుతుంది. మళ్ళొకసారి ఏం జరిగిందంటే, మాకు అప్పుడు ఒకతే బిడ్డ, ఇద్దరు మా భార్య మేము మా బిడ్డ మా సంటలో ఉన్నది మంచాల పండుకున్నాం. పండుకున్నాక ఒక తెల్లారుజాముల, అది ఆదివారం పొద్దున వచ్చింది అనుకుంటా, అప్పుడు దేవుణ్ణి నమ్మలే కానీ ధైర్యం విశ్వాసం అనేది బాగుండే. ఆయనతో ఏం చేసిందంటే పిల్లి కూర్చున్నంత వదను ఇట్లా కూర్చున్నది, మోకాలు ఇట్లా మీదికి పెట్టుకొని పండుకున్నా, మొత్తం తెలితేనే ఉన్నా నేను, తెలితేనే ఉన్నా. తెల్లారుజాములు అయింది. కానీ ఇక నిండా కప్పుకొని, కొంచెం చలికాలం కదా, నిండా కప్పుకొని ఆయనతో పంటే ఆ మోకాలు ఎత్తు పెట్టుకొని ఇట్లా వన్న ఎల్లకల ఆ మోకాల మీద పిల్లి కూర్చున్నంత వదను, ఒక కిలో కిలోన్నర అంత వదను ఇట్లా కూర్చున్నది. బరువు అవుతుంది, ఈ పిల్లి కావచ్చు, ఇట్లా మొఖాలు ఇటు అటు అంటే ఊపితే దునికెళ్ళిపోతుందని నేను అనుకున్నా. మోకాళ్ళు ఇట్లా అన్నా ఒకసారి ఇటు అటు అన్నా, ఇంక రెండోసారి అనత్తలేదు. మొత్తం ఇక కట్టేస్తానన్న కొంచెం మెసలచ్చు కానీ అసలు గింత కదులుతలేదు, బరువు అవుతుంది ఇక మొత్తం, ఏదో బరువు అయినట్టు. ఇసుర్రాయి కంటే పెద్ద ఏదో ముద్దెత్తినట్టు కొంచెం కూడా కదులుతలేదు కదా. అయితే అది మెల్లగా బరువు అనేది మీదికి దిగుతుంది, సాతి మీదికి, బొత్త మీదికి ఇట్లా అని దిగి మెల్లగా వస్తుంది అన్నట్టుగా, ఇట్లా ఏదో నీళ్ళు పోతేగా పారుకుంటూ వచ్చినట్టు ఇట్లా వస్తుంది. అబ్బా ఇది ఏదో ఉన్నది అని నేను ఆలోచించిన, ఇది దయ్య, ఇది పిల్లి కాదు, ఇదే ఒక దయ్యం ఉన్నదని ఆలోచించి ఇక చేతు కాలు ఉన్నాయి, సాతి దాకా వచ్చింది బరువు.
మెసలకుంటే అయిపోతుంది. చేతు అలక ఉన్నది, ఇట్లా వేసి గుద్దిన ఇక లగాచి ఇట్లా వేసి గుద్దిన మళ్ళీ కథం బరువు అంతా పోయింది. మళ్ళా అప్పుడు కరెంటు లేకుండా టంబాలు వాళ్ళే మా పిల్లట్లల్లా, మాది ఎల్లాపూరు. అయితే బొంత లేచిపోయింది, కథం బరువు వెళ్ళిపోయింది గుద్దేవారకంటే. మళ్ళా బొంత కప్పుకున్న చెద్దరు ఇట్లా తీసి చూస్తే ఏం లేదు, మొత్తం చీకటి ఉన్నది. దీపం మలిగిపోయింది, దీపం పెట్టుకొని పన్నాం కానీ దీపం బేలి అయిపోయింది. అయితే చీకటి ఉన్నది. మళ్ళా కప్పుకొని మళ్ళీ చూసేవరకంటే బొంత చెద్దట్టకెళ్ళి కళ్ళు తెరిచి చూస్తే నా మీదనే గింత ఎత్తు మీద కూర్చున్నది కూర్చున్నది చిన్న ఆకుపచ్చ కలరు ఆకుపచ్చ కలరు బట్టలు ఉన్నాయి, జాకెటి లంగా జాకెట్ ఉన్నది, రెండు రిక్కల జడలు, ఇట్లా ఇట్లా చూస్తుంది, ఇట్లా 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 బెదిరి బెదిరి చూస్తుంది. అంటే నాకంటే కొంచెం ఒక మూరెడు ఎత్తు మీద ఉన్నది అన్నట్టుగా, మూరెడు ఎత్తు మీద పన్నదానికంటే. అబ్బా ఈయనే ఉన్నదని అప్పుడు కనిపిస్తుంది డైరెక్ట్ తెలుతూనే ఉన్నా. మళ్ళీ ఒక్కసారి బొంతను ఇట్లా లగాంచి గుద్దిన, ఇట్లా గుద్దిన వల్ల బొంత ఎగిరిపోయింది, బొంత ఎగిరిపోయింది. అంత మళ్ళా బొంత తీసి చూస్తే చీకటే ఉన్నది, ఏం లేదు.